కెసిఆర్ ఉన్నప్పుడే బాగుండే, అన్ని సౌకర్యాలు మంచిగా ఉండే. ఇప్పుడు revanthreddy వచ్చిండు, ఏది అన్ని ఇత్తనని అన్ని సస్పెండ్లో పెట్టిండు, ఏమి ఇత్తలేడు.
ఏం కావాలి నీకు?
ఏం కావాలి? 4000 పింఛన్ ఇస్తాననే, 4000 పింఛన్ లేదా? ఏ మహిళలకు 2500 ఇస్తాననే, అది లేదా? ఈ రుణమాఫీలు అని అవి లేవా, అవి లేవా, ఏది లేదా? అన్ని అబద్ధాల మాటలు చెప్పి మభ్యపెట్టి ఓట్లు వేసుకునే, ఓట్లు వేసుకొని గెలిచే ఇప్పుడు గడ్డ మీద ఉండే ఏం చేస్తలేడు సౌకర్యాలు. ఇక జనాభా అందరికీ ఇదే దృష్టిలో ఉన్నదే ఇది. ఆయన ఏం మంచి పనులు చేస్తలేడు, చెయ్యకనే జనాభా మంట మండుతారు ఆయన మీద. ఆయన ఇస్తానని
మరి ఏం చేసిండు కెసిఆర్ ఉన్నాడు? ఏం చేసిండు కెసిఆర్ ఉన్నప్పుడు?
కెసిఆర్ ఉన్నప్పుడు ట్యాంకీలు, వాడవాడకు నల్లలు, టీసీ రోడ్లు, ఇవన్నీ మంచి సౌకర్యాలు చేసిండు. ఎక్కడున్న బజార్ల పంటలు సాఫ్ చేసిండు. రోజు దినం తప్పుడిచి దినం ట్రాక్టర్తో మంచిగా చెత్తకు అన్ని ఎదుర్కపోయి అక్కడ పోసేది. ఇప్పుడు ఏది లేదు, వారానికి ఒకసారి వస్తుంది. ఆ వారానికి ఒకసారి అయినా అనంగా ఎవరో ఉప సర్పంచులు కూడా లేరు కదా ఇప్పుడు.
అవునవును.
ఎవరో ఉండి పాసులు బాగా అంటారు, పాసి ఉన్నదట, స్టాక్ అయిందట, అదంతా ఎట్లా అని అనగానే వస్తాడు. అప్పుడు ఆ బండికి వారం ఉండదు, ఏముండదు. ఇక ఉట్టిగానే వస్తా అంటే చూస్తే నాలుగు సార్లు చూసినోడు అయితేనే నా చెత్త ఎత్తుకొని పోవాలి అని లేయాలి. ఇక ఏం జరుగుతలేదు మంచి. ఇక అప్పుడు ఆయన ఉండగానే మంచిగా జరిగినాయి, అన్ని సౌకర్యాలు బాగుండే, మంచిగా. అప్పుడు 2016 అన్నాడు, 2016 ఇచ్చిండు. ఆడ 1116 అంటే ఈయన 2016 అన్నాడు, 2016 ఇచ్చిండు ఉన్నన్ని రోజులు. ఈయన నేను 4000 ఇస్తాను అన్నాడు, 4000 కానీ గయ్యే 2000. రైతులకు రుణమాఫీ అన్నాడు, రైతు బంధు అన్నాడు, అన్ని ఇస్తా అంద ఆయన కన్నా డబల్ అన్నాడు, ఏది లేదు.
కాదు, ఇప్పుడు రైతు బంధు రావట్లేదు.
వత్తలేదు. రైతులు ఏడుతాను రోజు. మొన్న నిన్న వర్ధంపేటలో పెద్ద బహిరంగ సభ పెట్టి మొత్తం అక్కడికి ఇప్పటికి బస్సులు ఆపిండ్రు. ఎంత ధర్నా బాగా జరిగింది. ఇక ఏం చెప్పిండ్రో వాళ్ళకి ఏం సమాధానం చెప్పిండ్రో ఇక కాసేపు చూసినా వచ్చిన ఇక నేను. అవి అటువంటి సంగతులు జరుగుతున్నాయి. revanthreddy
Rythu Bandhu రాలే, రుణమాఫీ కాలే,
లేదు కాలే. మొత్తుకుంటా ఉన్నారు బాగా జనాలు.
జనాలు.
ఇక మొత్తుకుంటారు. నాలుగు సార్లు తిరిగేటాల కాస్ట్ వస్తుంది, ఆస్తి వచ్చి ఆస్తి వచ్చి ఇక నిన్న అలా చేసిండ్రు. ఇక చెప్తే వాళ్ళకి ఏం సమాధానం చెప్పిండ్రు సార్లు. ఇక కాసేపు అయినాక ఎక్కడికక్కడిగా వదిలిపెట్టిండ్రు, పోయిండ్రు, ఎక్కడోళ్ళు అక్కడ వచ్చిండ్రు. ఇక ఇటువంటి కథలు జరుగుతున్నాయి.
కాదే, ఇప్పుడు బస్సు పథకం పెట్టిండు ఒకటి, ఇట్లా బాగుందా అది బస్సు పథకము?
అది ఏం బాగున్నది అది? ఇప్పుడు రైతు బంధు ఆదుకున్నది అంటే ఆ సమయంలో రైతుకు అన్ని మంచిగా మేలు చేస్తే అది బాగుంటది. ఈ బంధాన్ని పెడితే అందులో పోకుంటా పోకుంటా చిన్నపిల్లలు మొన్న రాకెపున్న నాడు చిన్నపిల్లలు కేవర్ కేవర్ ఉరుకుంటా బస్సులో, ఏది ఉచితం అనే వరకు. అది ఏమైనా లాభం ఉన్నదా దాంట్లో? అలా లాభదాయం ఏం లేదు, అది నష్టమే వానికి. ఇప్పుడు ఇండ్లు లేవా, ఏది లేదా, అన్ని ఇస్తానని అన్ని అబద్ధాల మాటలు మాట్లాడి ఓట్లు వేసుకుని ఇక ఆయన అది చేస్తాండే.
గట్ల చేస్తాడు revanthreddy. ఇండ్లు అన్నాడు, ఇండ్లు మన ఇందిరమ్మ పథకం అన్నాడు, అన్ని రాసుకున్నారు.
ఇందిరమ్మ ఇల్లా?
ఏది లేదు, ఇది వరకు ఏది మొదలు పెట్టలే. ఏది మొదలు పెట్టలే, ఏది కాలే. గట్ల చేస్తాడు.
సో మొత్తానికి ఎట్లుంది?
ఎట్లా మంచిగా మంచిగా లేదు ఆయన చేసేది అసలే.
మంచిగా లేదు. జనాలు ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇబ్బంది పడతారు చాలా.
ఓకే.
ఏది ఈ రైతులు అప్పుల గురించి, రుణమాఫీ అనే వరకు ఇవన్నీ గురించి చాలా అవస్థలు పడతారు. ఇవన్నీ అవస్థలు పడ్డా ఆయన ఉండే కన్యా ఉంటాడు, పక్క తడిబట్టు వేసుకుంటాడు, మంచిగా ఉన్నాడు ఇక. రైతులు పడే హింస రైతులే పడతారు. ఇటువంటి సంగతి జరుగుతుంది revanthreddy చేసే పని ప్రభుత్వం.
సో మొత్తం ఆగం ఆగం ఉన్నది పరిస్థితి.
ఆగం ఆగం ఉన్నది, అడవికే నీళ్ళ కాసినట్టే, ఏది మంచిగా లేదు.